హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీషోలో ఒక Mona Lisa beads chain book చేశానండి. ఎట్లా వస్తుందో నాకు చాలా భయంగా ఉండే, కాకపోతే యాజ్ పిక్లో ఉన్నట్టే వచ్చిందండి. ఇది చాలా తక్కువ ప్రైస్ అండి. ఇది అండర్ ఫోర్ హండ్రెడ్ లోపే నేను చూజ్ చేసుకొని బుక్ చేశాను. ఆల్మోస్ట్ ఎక్కువ శాతం మీషోలో బుక్ చేసిన ఐటమ్స్ కొన్ని రాంగ్ ప్రోడక్ట్ వస్తుంటాయి. నాకు అదే భయంగా భయం ఉండే ఎట్లా వస్తుందో అని. నేను ఆల్మోస్ట్ ఎక్కువ శాతం అయితే ఫోర్ స్టార్ రేటింగ్ ఉన్నవే చూజ్ చేసుకొని బుక్ చేసుకుంటాను. ఎందుకంటే ఎక్కువ శాతం అవి ఫోర్ స్టార్ రేటింగ్ ఉన్నవి చూజ్ చేసుకొని బుక్ చేసుకుంటే రిటర్న్ ఆప్షన్స్ చాలా తక్కువ ఉంటాయి. అంటే ఆ స్టేజ్ పిక్లో ఉన్నట్టే వస్తుంటుంది ఆల్మోస్ట్ ఐటమ్స్. చాలా భయం వేసింది. కాకపోతే ఓపెన్ చేసి చూసినాక నాకు డౌట్ క్లియర్ అయిపోయింది. ఎక్సలెంట్ కలెక్షన్ వచ్చిందండి. యాసిడ్ పిక్లో ఉన్నట్టే వచ్చింది. పిక్లో చూసినా చిన్నగా అనిపించింది నాకైతే. ఇట్లా రియల్గా చూస్తే ఇయర్ రింగ్స్ కానీ, లాకెట్ కానీ, చైన్ కానీ చాలా పెద్దగా అనిపించింది. చాలా బ్యూటిఫుల్గా వచ్చిందండి. నాకైతే చాలా నచ్చింది. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. మా పాప వాళ్ళు ఓపెన్ చేసి చూశారు ఎట్లా వస్తుందని. మా పాప వాళ్ళకి చాలా నచ్చిందండి ఈ చైను. ఆల్మోస్ట్ మీషోలో బుక్ చేయాలంటే చాలామంది ఆలోచిస్తారు ఎట్లా వస్తుందో ప్రోడక్ట్ అని. కాకపోతే నాకు చాలా బాగా వచ్చింది ఐటమ్ మాత్రం, చాలా నచ్చింది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you friends, bye.